Hello friends, welcome to cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు ఎగ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎగ్గుతో ఎన్నో రకాల వెరైటీస్ తయారు చేసుకోవచ్చు. అందులో ఇది ఒక బెస్ట్ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. వేడి వేడి అన్నంలోకి కరివేపాకు ఎగ్ ఫ్రై వేసుకొని కలుపుకొని తిన్నారంటే నిజంగా నోటికి చాలా రుచిగా అద్భుతంగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కానీ పప్పు, రసం, సాంబార్ చేసుకున్నప్పుడు ఈ కరివేపాకు ఎగ్ ఫ్రై చేసుకొని సైడ్ డిష్గా తీసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, కరివేపాకు ఎగ్ ఫ్రై తయారు చేయడం కోసం ముందుగా ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఒక నాలుగు గుడ్లని ఉడకబెట్టేసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ మిరియాలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఇవన్నీ బాగా దూరగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే అన్నీ బాగా ఈవెన్గా వేయించుకోవచ్చు. మసాలా దినుసులన్నీ ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు కరివేపాకు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ కరివేపాకు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూసారు కదా, మసాలా దినుసులు అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు బాగా వేగిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి చూడండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్, అలాగే ఒక ఐదు వెల్లుల్లిని పొట్టుతో సహా వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ వేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి, ఆ విధంగా వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి, మరీ మెత్తగా వేసుకోవద్దండి. ఇలా ఉంటే సరిపోతుంది. మనకి ఇక్కడ పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఎగ్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర ఒక టీ స్పూన్ వరకు వేసుకొని పోపు దినుసులు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి, ముందు కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అన్నీ కడాయిలోకి వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ ఎగ్స్ అన్నీ బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని అంతా కడాయిలోకి వేసుకోవాలి. ఇలా పొడి అంతా వేసేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే ఈ పొడి అంతా ఆ ఎగ్గుకు అంతా బాగా పట్టుకొని ఎగ్ ఫ్రై మంచి రుచి వస్తుందన్నమాట. చూడండి, పొడి వేసుకుని అంత మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, కాస్త కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక్కసారి ఇదంతా కలుపుకొని ఆఖరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా వెరైటీగా కరివేపాకుతో ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కరివేపాకు ఎగ్ ఫ్రై రైస్లోకైనా, రోటీలోకైనా, లేదంటే పప్పు రసం సాంబార్ చేసుకున్న సైడ్ డిష్కైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఫ్రైని మీరు చేసుకొని తిని చూశాక మీరే అంటారు సూపర్ రెసిపీ అని. ఫ్రెండ్స్, మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.